విశాఖపట్నంలోని ఆరిలోవా పినాకిల్ ఆసుపత్రి ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహించబడే క్యాన్సర్ వ్యాప్తిని ముందుగానే గుర్తించే ప్రాణరక్షక నారో బ్యాండ్ ఇమేజింగ్, జూమ్ ఎండోస్కోపీల జాతీయ వర్క్షాప్ ని నేడు ఎంపీ పురంధేశ్వరి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో ఆమెతో పాటుగా ప్రముఖ వైద్యులు డాక్టర్ శ్రవణ్ కుమార్ కొర్రపాటి సహా లెక్చర్ ఇచ్చేందుకు విచ్చేసిన నిష్ణాతులైన వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ క్యాన్సర్ మహమ్మారిని ప్రారంభ దశలోనే గుర్తించి అది వ్యాప్తి చెందకుండా అందాల్సిన వైద్య సేవలపై వైద్యులకు పినాకిల్ ఆసుపత్రి నిర్వహిస్తున్న వర్క్ షాప్ ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుందన్నారు. ఈ తరహా వర్క్ షాప్స్ ఆంధ్ర రాష్ట్రానికి ఎంతగానో అవసరమని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. డాక్టర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిపై అవగాహన లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని, ఆ మహమ్మారి మానవ శరీరంలో ఎక్కడున్నా ముందుగానే గుర్తించి సరైన వైద్యం అందించడంపై వైద్యులకు ఉన్న పరిజ్ఞానానికి మరింత పదును పెట్టేలా వర్క్షాప్ నిర్వహించబడుతుందని, ఈ తరహా సదస్సు ఆంధ్ర రాష్ట్రంలో నిర్వహించడం ఇదే ప్రథమమని ఆయన పేర్కొన్నారు. ఈ తరహా వైద్య సేవలు అందించడంలో పినాకిల్ ఎల్లప్పుడూ ముందుంటుందని ఆయన తెలిపారు.
ఉందో హాస్పిటల్లో పెట్టాలి అని సంకల్పించి వారు కూడా ముందుకు రావడం, యాజమాన్యాన్ని కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. పినకల్ హాస్పిటల్ గురించి నేను కొత్తగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి భావించడం లేదు. పది సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి ఈ హాస్పిటల్ ఏ విధంగా ప్రజల సేవకి అంకితమైందో ప్రత్యేకించి కోవిడ్ సమయంలో మనం అందరం కూడా ప్రత్యక్షంగా అనుభవించి చూసినటువంటి నేపథ్యం. ఇక్కడ కోవిడ్ గ్రస్తులు ఎవరు వచ్చినా కూడా వారిని తిరిగి పంపించకుండా వారికి ఇక్కడ మంచి వైద్యాన్ని అందిస్తూ ఫేటాలిటీ ఏదైతే ఉందో, అంటే చనిపోయేటువంటి వారి, అంటే కోవిడ్ సమయంలో చనిపోయినటువంటి వారి సంఖ్య ఏదైతే ఉందో దానిలో చాలా తక్కువగా ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి, ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్కి మంచి వైద్యాన్ని అందించి వారి వారిని ఏ విధంగా మరి పినకల్ హాస్పిటల్ ముందుకు వచ్చి కాపాడిందో నేను కొత్తగా మీకు చెప్ప చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడే శ్రవణ్ గారు చెప్పినట్లుగా వస్తున్నటువంటి ఆధునీకరణమైనటువంటి ఇన్వెన్షన్స్ ఏవైతే ఉందో వాటిని కూడా వెంటనే ఇక్కడికి తీసుకురావాలి అనేటువంటి ఒక ఆలోచన. సాధారణంగా యాజమాన్యాలు లాభాపేక్ష మీద ఎక్కువ వారి దృష్టి ఉంటుంది, కానీ ఆ రకంగా కాకుండా మంచి వైద్యాన్ని, ప్రమాణాలతో కూడినటువంటి వైద్యాన్ని ఏ విధంగా ప్రజలకు అందించవచ్చు అనేటువంటి విషయం పట్ల దృష్టి సారిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో వారిని కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను.
Standardization of endoscopy, N B I and zoom endoscopy. ఇటువంటి వర్క్షాప్ ఏ ఏ మన ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మనం కండక్ట్ చేస్తున్నాము. ఈ వర్క్షాప్ ఎందుకు కండక్ట్ చేస్తున్నాము అంటే, మన జీర్ణ వ్యవస్థలోని క్యాన్సర్లు బయటికి స్ప్రెడ్ అయ్యే లోపు మనం కనుక్కోగలిగితే పేషెంట్స్కి బెటర్ సర్వైవల్ ఉంటుంది. అండ్ చాలా చిన్న సర్జరీతోనే ఈ పేషెంట్స్ అందరినీ మనం ప్రొలాంగ్ సర్వైవల్ చేయొచ్చు అనమాట.
ఇంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఎండోస్కోపీ టెక్నాలజీస్ అనేది చాలా ర్యాపిడ్గా, ఫాస్ట్గా అడ్వాన్స్ అవుతున్నాయి. దానివల్ల ఈ జీర్ణ వ్యవస్థ క్యాన్సర్లని కొంచెం తొందరగా మనం కనుక్కోవచ్చు, డయాగ్నోస్ చేయవచ్చు. అటువంటి పవర్ఫుల్ టెక్నాలజీనే ఈ N B I technology and zoom endoscopy technology. ఈ ఎన్బిఐ టెక్నాలజీ అంటే సాధారణంగా మనము ఎండోస్కోపీ చేసేటప్పుడు వైట్ లైట్ అంటారు, తెల్లని కాంతిని వాడతాము. బట్ ఈ ఎన్బిఐ అంటే నారో బ్యాండ్ ఇమేజింగ్లో కొన్ని ప్రత్యేకమైన ఫిల్టర్స్ వాడడం వల్ల ఓన్లీ క్యాన్సర్ కణాలు వాటితో పాటు ఉన్న రక్తనాళాలను మాత్రమే మనకు స్పష్టంగా చూపించగలుగుతుంది. ఈ విధంగా డాక్టర్స్ ఎండోస్కోపీ చేసేటప్పుడు ఈ ఎన్బిఐ టెక్నాలజీ వాడితే క్యాన్సర్ కణాలు వాటితో పాటు ఉన్న రక్తనాళాలు స్పష్టంగా మనకు తెలిసి ఇది అబ్నార్మల్ ఏరియా, మనం దీన్ని డిటెక్ట్ చేయాలి, ఇక్కడి నుంచి బయాప్సీ చేయాలి, లేదా బయాప్సీ అవసరం లేదు ఈ పేషెంట్కి అని చెప్పి మనకు సూచిస్తుంది. అట్లే జూమ్ ఎండోస్కోపీ ఏం చేస్తుందంటే ఈ మన పేగు పొరలోని మన పేగు లోపల ఉన్న పొరలను సూక్ష్మ స్థాయి వరకు తీసుకెళ్ళి బాగా పెద్దదిగా చేసి చూపిస్తుంది అనమాట. సో ఈ ఎన్బిఐ క్యాన్సర్ కణాలను చూపిస్తుంది, దాంతోపాటు ఈ జూమ్ ఎండోస్కోపీ బాగా పెద్దదిగా చేసి సూక్ష్మ స్థాయి వరకు అంటే మైక్రోస్కోపిక్ లెవెల్ వరకు చూపించడం వల్ల ఈ రెండు కలిసి మనం ప్రీ క్యాన్సర్ లీజన్స్ అంటే క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఉన్న వాళ్ళని కనుక్కోవచ్చు. At the same time early gas early క్యాన్సర్స్ని కూడా కనుక్కోవచ్చు.